ఈ భూమి మీద ఆరంభించబడిన నాట నుండి ఒక్కొక్క కాలములో ఒక్కొక్క దానికి ప్రత్యేకతలు పెరిగాయి. మళ్ళీ చెబుతాను వినండి. క్రైస్తవ్యం ఈ భూమి మీద ఆరంభించబడిన నాటి నుండి ఒక్కొక్క కాలములో ఒక్కొక్క అనుభవానికి చాలా ప్రత్యేకతలు వచ్చాయి. ప్రస్తుతం మనం జీవించే ఈ కాలం ఇది ఆరాధన సంబరాల కాలం. ఇప్పుడు మనం జీవిస్తున్న ఈ యుగం ఆరాధన సంబరాల యుగం. కావాలంటే గమనించండి, ఇప్పుడు శామ్యులయ్య గారిని మనం అడిగితే, మీరు రక్షించబడిన తొలి రోజుల్లో ఆరాధనలకు ఇంత ప్రత్యేకత ఉందా? ఈరోజు మేము ఒక చిన్న కూడిక కలిగి ఉంటే ఆ వాక్యం వినే ముందు కూడికలో ఆరాధిస్తున్నాం. ప్రతి కూడికలో కూడా ఆరాధన అనే ఒక ప్రక్రియ నడుస్తూ ఉంది. అలాగనే మ్యూజిషియన్స్, సింగర్స్ ఎవరు ఒక ఆల్బమ్ తయారు చేసినా అందులో ఆరాధన కొరకు ఒక పాట ఉంటుంది. ఈరోజు మనం గమనిస్తే ఇది ఆరాధన సంబరాల యుగం. ఇది ఆరాధనకు చాలా పెద్ద పీట క్రైస్తవ సంఘంలో నేడు మనం వేస్తున్నాము అన్నది నిజం. అయితే ఒక్క మాట మీతో చెప్పనివ్వండి, ఆరాధించడం ఇది చాలా ఉత్కృష్టమైన పని. ఆరాధించడం ఇది ఉత్కృష్టమైన పని. దీనిని మనం నికృష్టంగా చేయకూడదు. వింటున్నారా లేదా? ఆరాధించడం చాలా ఉత్కృష్టమైన పని, దానిని నికృష్టంగా చేయకూడదు. ఈ ఆరాధన పనిని ఎవరు నిర్లక్ష్యంగా, ఎవరు ఇష్టమొచ్చినట్టు వారు చేస్తే దేవుడు సహించలేని సంఘటనలు బైబిల్లో రాసి ఉన్నాయి. లేవీకాండం 10వ అధ్యాయం మీరు మొదటి 7 వచనాలు చదవండి. ప్రధాన యాజకుడైన అహరోను కుమారులు అబీహు, నాదాబులు వారి పేర్లు. వారి ఇరువురు దేవుని సన్నిధిని ఆరాధించడానికే వచ్చారు. కానీ దేవుని సన్నిధిలోంచి అగ్ని వచ్చి వాళ్ళిద్దరినీ కాల్చివేసేసింది. అరే, ఆరాధించడానికి ధూపం వేయడానికి వచ్చిన వీళ్ళ మీద దేవునికి అంత కోపం ఎందుకు వచ్చిందండి అంటే, ఈ ఆరాధించే ఈ ఉత్కృష్టమైన పనిని వారిష్టమొచ్చినట్లుగా చేద్దామనుకున్నారు. కావాలంటే గమనించండి, దేవుని సముఖమునకు వెళ్ళి ధూపం వేసే పని ఎవరు చెయ్యాలి? ప్రధాన యాజకుడు చెయ్యాలి. మీ నాయన అహరోను ప్రధాన యాజకుడే, మీరు సాధారణ యాజకులు. మరి మీరు పోవచ్చునా అంటే పోరాదు. అంటే వీళ్ళు రాంగ్ పీపుల్ అన్నమాట, సరైన వ్యక్తులు కాదు.
అలాగనే దేవుని సముఖమునకు వెళ్ళి ధూపం వేసేటువంటి ఆ పని ప్రాయశ్చిత్తార్థ పండగ రోజున ప్రధాన యాజకుడు చేస్తాడు. మరి మీరిద్దరు ఇప్పుడు వచ్చేసారు కదా, ఇది ప్రాయశ్చిత్తార్థపు పండగ సమయమా? కాదు. అంటే రాంగ్ టైంలో వచ్చారన్నమాట. Wrong people at wrong time. ఇంకో విషయం చెప్తాను వినండి. మరి దేవుని సముఖమునకు తీసుకువెళ్ళే ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక వస్తువు, అది ప్రధాన యాజకుని చేత రక్తము చేత చిలకరించబడాలి కదా. ఇప్పుడు మీరు తీసుకుని వెళ్ళినటువంటి ఈ ధూపవేదిక దగ్గర ఉన్న ధూపార్తి ప్రధాన యాజకుడు రక్తముతో చిలకరించినాడా? ఆ పని ఆయన చెయ్యలేదు. అంటే మీరు రాంగ్ ఇన్స్ట్రుమెంట్తో వచ్చారన్నమాట. వింటున్నారా మీరంతా? Wrong people at wrong time with wrong instrument. తరువాత ఆ ధూపార్తిలో వేసే అగ్ని బలిపీఠం మీద రక్తముతో తడిచిన నిప్పులు అందులో పొయ్యాలి. కానీ వీళ్ళు అన్యాగ్ని వేసుకుని వచ్చారు, పేగన్ ఫైర్. అంటే వారు వచ్చింది రాంగ్ ఫైర్తో వచ్చారన్నమాట. అమ్మ వింటున్నారా మీరంతా? Wrong people at wrong time with wrong instrument with wrong fire. తరువాత వినండి చాలా జాగ్రత్తగా. దేవుని సముఖమునకు రావాలి అని అంటే అధికారం అయితే వాక్యం ఇవ్వాలి, లేకపోతే మోషే ఇవ్వాలి, లేకపోతే అహరోను ఇవ్వాలి. ఎవరిచ్చారు ఈ అధికారం అని మీరు వచ్చారు అంటే వాళ్ళ ఇష్టం అయ్యింది వచ్చారు అంతే. వారికి ఎవరు అధికారం ఇవ్వలేదు. ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళు రాంగ్ అథారిటీతో వచ్చారు. ఇవన్నీ వారి దగ్గర ఉన్న లోపాలు. ఆరాధించడానికే వచ్చారు, కానీ ఆరాధించే ఈ ఉత్కృష్టమైన పని వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా చేద్దామనుకున్నారు. దేవుడు తన సముఖమందు అగ్ని చేత వాళ్ళిద్దరిని దహించివేసేయటం బైబిల్లో స్పష్టంగా మనం చూస్తాం. అంతెందుకండి, ఈరోజు ఉదయం ధ్యానం చేశాం. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయంలో అననీయ సప్పీరాలు.